Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి మంగళగిరి దగ్గర ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఏదైతే ఉందో అక్కడైతే ఉన్నాము. ఈ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ప్రీవియస్గా టెన్ ఇయర్స్ నుండి అయితే కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు. ఇప్పటికీ కూడా ఇదైతే పూర్తిగా కంప్లీట్ అయితే అవ్వలేదు. ప్రీవియస్గా ఐవీఆర్ఎస్ఎల్ అనే కాంట్రాక్టర్ సంస్థ దివాలా తీయడం వల్ల ఏంటంటే దీని పనులు అయితే ఆగిపోయినాయి. ప్రీవియస్ ఐదు సంవత్సరాల్లో దీనికి సంబంధించిన పనులన్నీ ఏం చేయలేదు, దీనికి సంబంధించిన రివ్యూ కూడా ఏం చేయలేదు. ప్రీ వన్ వీక్ బ్యాకే కేశినేని చిన్ని గారు దీనికి సంబంధించి రివ్యూ చేస్తే ఈ అన్ని విషయాలు అయితే అర్థ వచ్చినాయి. ప్రజెంట్ దీనికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేయడం కోసం వాళ్ళైతే ముందుకైతే చేస్తా పనులు స్టార్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. పనులు స్టార్ట్ చేసిన తర్వాత టూ ఇయర్స్లో అయితే ఈ స్టేడియం మొత్తం అయితే కంప్లీట్ అయిపోయి ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్లు జరగడానికి అయితే ఆప్షన్ అయితే ఉండిద్ది. ప్రజెంట్ ఇక్కడ మీరు స్టేడియం లుక్ అయితే చూసుకోవచ్చు. ఇటు పక్క అంతా కంప్లీట్ అయిపోయింది. అటు సైడ్ ఏదైతే ఉందో అటు సైడ్ అయితే ఇంకా పెండింగ్లో అయితే ఉంది. ఇన్కేస్ ఈ స్టేడియం కనుక కంప్లీట్ అయితే మన విజయవాడకి నియరెస్ట్ ఇంటర్నేషనల్ స్టేడియం అయితే ఇదే ఉండిద్ది. చాలా బాగా యూస్ఫుల్ అయితే ఉండిద్ది. ప్రజెంట్ మనకి విజయవాడ సిటీలో ఇందిరాగాంధీ స్టేడియం అయితే ఉంది. ప్రజెంట్ అక్కడ ఇంటర్నేషనల్ మ్యాచెస్ అని ఏం జరగట్లేదు. దాన్ని అయితే ప్రభుత్వానికి సంబంధించిన ఇవన్నీ చేసుకోవడానికి అంటే ఆగస్ట్ ఈవెంట్స్ కోసం అయితే దాన్ని యూస్ చేస్తున్నారు. ఇన్కేస్ ఇది కంప్లీట్ అయితే ఏంటంటే ఇంటర్నేషనల్ మ్యాచెస్ అయితే ఇక్కడ నుండే జరుగుతాయి. ఇంకా రద్దీ కూడా పెరిగిద్ది. ఈ రోడ్లు కూడా మీ బైపాస్ విజయవాడ బైపాస్కి కూడా దగ్గరలో అయితే ఉంది ఇది. ఈ విజయవాడ బైపాస్కి కనెక్టివిటీ కూడా పెంచే విధంగా అయితే ఇక్కడ రోడ్లు కూడా వెడల్పు చేయాల్సి ఉంది. ఇక్కడ రోడ్లు కూడా నిర్మించాల్సి ఉంది. చూడాలి, దీని గురించి ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే మీకైతే చెప్తా ఉంటాను. ఇంకా ముందుకెళ్ళి అయితే చూపిస్తాను స్టేడియం మొత్తం వ్యూ. ఇక్కడ మీరు చూసుకోవచ్చు స్టేడియం మొత్తం వ్యూ. ఆ ప్రీవియస్గా ఇంతకుముందు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ దీని గురించి ఎలాంటి రివ్యూ కూడా చేయలేదు. ఆ కాంట్రాక్ట్ సంస్థ దివాలా తీసిన తర్వాత ఏంటంటే ఈ స్టేడియంని అలా వదిలేశారు. అలాగే ప్రెసెంట్ గవర్నమెంట్ మారిన తర్వాత ఏంటంటే ప్రీవియస్గా కేశినేని చిన్ని గారు ఎంపీ గారు వచ్చి రివ్యూ చేయడం ఇవన్నీ పరిణామాలు చూస్తుంటే త్వరలో పనులు స్టార్ట్ చేసి ఇది కంప్లీట్ అయ్యే విధంగా అయితే కనిపిస్తుంది. చూడాలి ఈ ఫైవ్ ఇయర్స్లో ఇంకో ఇంటర్నేషనల్ మ్యాచ్ ఏమైనా జరిగిద్దేమో ఇక్కడ చూడాలి. కంప్లీట్ అయితే ఏంటంటే ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఎన్ని జరగడానికి అయితే ఆప్షన్ అయితే ఉండిద్ది. ఈ రోడ్లు కూడా నిర్మించాల్సి ఉంది. రోడ్లు కూడా చిన్న చిన్నగా ఉంటాయి రోడ్లు. ఈ రోడ్లు కూడా బాగా డెవలప్ చేయాల్సి ఉంది. స్టేడియం కాబట్టి జనాలు ఎక్కువ ఎక్కువ మంది వస్తారు కాబట్టి స్టేడియం వచ్చే ఆ ప్రేక్షకులు కూడా ఉంటారు కాబట్టి ఈ రోడ్లు డెవలప్ చేయాల్సి ఉండిద్ది. ఈ రోడ్లు కూడా బాగా ఇచ్చే లోపలికైతే ఉండిద్ది స్టేడియం కూడా బాగా. ఇక్కడి వైపు ఇటువైపు మీరు చూసుకోవచ్చు. ఇటువైపు కూడా కొన్ని పనులు అయితే పెండింగ్ లో ఉన్నాయి ఇటు సైడ్ నుండి. ఇక్కడ ఇంకా కొంచెం ముందుకెళ్తే ఏంటంటే స్టేడియంకి సంబంధించి చాలా ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ లో మీరు ఆ కొన్ని కొన్ని ఈ కూడా చిన్న చిన్న గ్రౌండ్లు కూడా చేశారు ప్రాక్టీస్ చేసుకోవడానికి. అంటే క్రికెటర్స్ వచ్చి ప్రాక్టీస్ చేసుకోవడానికి కానీ ఇండోర్ స్టేడియం లాంటి అలాంటివి కూడా నిర్మించారు ప్రీవియస్ గానే. ఆ ప్రజెంట్ అయితే దీని గురించి ఇంకా ఏం అప్డేట్ వచ్చినా, దీనికి సంబంధించిన పనులు స్టార్ట్ చేసినా ఏం అప్డేట్ వచ్చినా మీకైతే చూపిస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.